హలో అండి, welcome back to my channel. ఈ ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చేసాను. సో Summer లో కనుక మనకి ఫంక్షన్స్ వచ్చినాయి అని అంటే కనుక ఎన్ని వాటర్ తాగినా కూడా మన దాహం తీరదు. సో అలాంటప్పుడు నేను ఎక్కువగా ఇంట్లో యూస్ చేస్తున్న టిప్ ఏంటంటే, సో ఇంటికి రాగానే మోస్ట్లీ నేను లెమన్ వాటర్ తాగుతాను. సో ఈ రెసిపీ ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేద్దాము, వచ్చేసేయండి. సో ఒక సర్వింగ్ గ్లాస్ లో లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. అని కొంచెం ఐస్ వాటర్ ప్లస్ క్యూబ్స్ అండి. సో ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు డైరెక్ట్ గా. 1 టేబుల్ స్పూన్ సబ్జా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేస్తున్నాను. షుగర్ కి బదులుగా మీరు పటిక బెల్లం అయినా కూడా యాడ్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం షుగర్ యాడ్ చేశాను. కొంచెం బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా, సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. నేనైతే తాగేసి ఎలా ఉందో చెప్పేస్తాను. చాలా చాలా Refreshing drink అండి ఇదైతే, తప్పకుండా ట్రై చేయండి. For watching, please do like, share and subscribe to my channel.